హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక ఉద్యోగులకు పెన్షనర్లకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త. ఇక ఐదు డిఏలు విడుదలపై నిర్ణయం అంటూ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పెండింగ్ బిల్లులు, ఐదు డిఏల బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తదితర ఎన్నో సమస్యలు పరిష్కారం కాక ఇబ్బందులు పడుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఆందోళన చెందుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు ఊరటనిచ్చేలా ప్రభుత్వ నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు ఆందోళన అవసరం లేదని, ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధంగా ఉందని ప్రకటించింది. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన ప్రకటన అయితే ఇలా ఉంది. ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారం మా ప్రభుత్వం బాధ్యత. సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరించడానికి మంత్రుల ఉపసంఘం, అధికారుల కమిటీని నియమించాము అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు వెల్లడించారు. హైదరాబాద్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో బుధవారం మంత్రివర్గ ఉపసంఘం సమావేశమై చర్చించింది. ఈ సమావేశంలో చర్చించిన అంశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఉద్యోగుల సమస్యలపై నియమించిన త్రిసభ్య కమిటీ ఉద్యోగ సంఘాలతో పలుమార్లు సమావేశమై విజ్ఞప్తులను స్వీకరించినట్లు తెలిపారు. ఉద్యోగుల వద్ద స్వీకరించిన సమాచారాన్ని కమిటీకి పలు దఫాలుగా వివరించారు. ఇక కొన్ని సంవత్సరాలుగా బకాయిలు పెరిగిపోవడంతో అన్నీ ఒకేసారి చేయలేకపోయాము. ఇక ఎక్కువ కాలం పెండింగుల్లో పెట్టకుండా ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం చూపాలన్నదే ప్రభుత్వ ఆలోచన అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉద్యోగ సంఘాలకు వివరించారు. ఈ సమస్యలపై గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో అధికారుల నివేదికతో పాటుగా నేరుగా ఉద్యోగ సంఘాలతో చర్చించాలని నిర్ణయించినట్లు డిప్యూటీ సీఎం తెలిపారు. ఉద్యోగులు ప్రభుత్వంలో భాగస్వాములుగా ప్రజాప్రభుత్వం భావిస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఉద్యోగ వ్యవస్థకు ఇవ్వవలసినవి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యంగా భావిస్తుందని వివరించారు. ఒకవైపు ప్రజలకు, మరోవైపు ఉద్యోగులకు ఇబ్బందులు కలగకుండా కలిసి కూర్చొని చర్చించుకొని ముందుకు పోవాలన్న ఆలోచనతోనే ఉద్యోగ సంఘాలతో సమావేశమైనట్లు డిప్యూటీ సీఎం చెప్పారు. ఉద్యోగులకు సాధ్యమైనంత మేరకు మేలు చేయాలని, వారి సమస్యలు పరిష్కరించాలనే ఆలోచన తాము చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రభుత్వం రాగానే మొదటి తేదీనే జీతాలు చెల్లిస్తున్నామని గుర్తు చేశారు. ఉద్యోగుల సంక్షేమం కోసం ఆర్థికపరమైన కసరత్తు చేస్తున్నామని, ఇది విజయవంతం కావాలని కోరుతున్నట్లు చెప్పారు. ఇక ఉద్యోగులకు మంచి చేయాలన్న ఆలోచనతోనే తాము ఉన్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించారు. ప్రభుత్వ ఆదాయానికి ఖర్చుకు చేయాల్సిన పనులను బేరీజు వేసుకుని ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని ఉద్యోగ సంఘాలకు డిప్యూటీ సీఎం భరోసా ఇచ్చారు. ఇక త్రిసభ్య కమిటీ ఆర్థిక శాఖ ఇతర అధికారులతో చర్చించి ఒక నివేదికను గురువారం జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఉంచుతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు ఉద్యోగ సంఘాల నాయకులకు వివరించారు.